Praise the Lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట యోహాను సువార్త 15వ అధ్యాయము 2వ వచనము. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఈ మాటలను గురించి మనం ఆలోచన చేద్దాం. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలోనూ కూడా ఉండేటటువంటి ఆశ ఏంటంటే మన జీవితాలు ఫలభరితంగా ఉండాలి, మన జీవితాలు ఆనందకరంగా ఉండాలి, మనము సంతోషంగా ఉండాలి, మనము సమాధానంగా ఉండాలి, అందరికంటే కూడా ఉన్నతముగా ఉండాలి అనేటువంటి ఆశను, ఆకాంక్షను ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాల్లో కలిగి ఉండేటటువంటి మంచి ఆలోచన, మంచి కోరిక. అది కూడా మంచిదే. అలా ఉండాలనుకోవడం కూడా చాలా మంచిది. అయితే అలాగున ఉండాలి అని కోరుకుంటే, ఆలోచన చేసుకుంటే, కలలు కంటే ఆ రీతిగా మన జీవితాలు మారవు. కానీ మన జీవితాలు అలాగున ఉండాలంటే మనం చేయవలసినటువంటి ఒక పనిని గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త 15వ అధ్యాయము 2వ వచనంలో ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పని ఏంటంటే, ఫలించే ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయను అనేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనం అత్యధికంగా ఫలించాలి అనుకున్నప్పుడు, లేకపోతే దేవుని యొక్క హస్తములలో మన జీవితాలు ఆశీర్వాదకరంగా మనం ఉంచుకోవాలనుకున్నప్పుడు మనం ఇంకొక చేయవలసిన పని ఏంటంటే, నీ జీవితంలో నుండి ఏమి తొలగించుకోవాలో కూడా ఆలోచన చేసుకోవటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ఫలభరితమైనటువంటి నీ జీవితం మరింత ఫలభరితంగా ఉండాలి అని అంటే, దానిలో ఆ ఫలభరితమైనటువంటి జీవితానికి ఆటంకంగా ఉన్నటువంటి పనికిరాని తీగలు, అది కోపం కావచ్చు, అసూయ కావచ్చు, గర్వం కావచ్చు, ద్వేషం కావచ్చు, దేవునికి ఆయాసకరంగా ఉన్నటువంటి పాపము ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా అది నీ ఫలభరితమైనటువంటి జీవితానికి ఆటంకమే, అది అడ్డుబండే. కాబట్టి ఈ సమయంలో ఎంత స్పష్టంగా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీ జీవితం ఫలభరితంగా ఉండాలి అనేటువంటి కలలలో నుంచి బయటకు వచ్చి వాస్తవంలో నీ హృదయాన్ని పరిశీలన చేసుకుని ఆ జీవితానికి ఏదైతే ఆటంకంగా ఉందో దానిని తీసివేయి, దానిని నీ నుండి దూరం చేసుకో. నీ జీవితం మరింత ఆశీర్వాదకరంగా ఉంటుంది, మరింత సంతోషకరంగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి జీవితములను మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి వారిలో పనికిరాని తీగలుగా ఉన్నటువంటిది ఏ రూపంలో ఉన్న తీసివేసుకోవటానికి శక్తినిచ్చి నడిపించమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.